హలో అండి, నేనైతే ఈరోజు నిమ్మకాయ pulihora తయారు చేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ తీసుకున్నాను చూడండి, వేడివేడిగా రైస్ తీసుకున్నాను కదండి. మీకు వెరైటీ వెరైటీగా pulihora చూపిస్తానండి. ఇలా సన్నగా ముక్కలు కోసుకుని ఇలా అన్నంలో అయితే పెట్టుకోవాలి. చాలామంది ఇది చేయరు, కానీ నేనైతే ఇలా చేస్తాను. వేడివేడిగా అన్నం తీసుకుని ఇలా అన్నంలో అయితే పెట్టేసుకోవాలి. పచ్చిమిరపకాయలు. pulihora కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే రైస్ తీసుకున్నాను. తర్వాత కొంచెం పచ్చెనపప్పు తీసుకున్నాను, శనగలు తీసుకున్నాను తీసుకున్నాను కొంచెం ఆవాలు తీసుకున్నాను, కొంచెం మినపప్పు అండి, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం క్యారెట్ తురుము తీసుకున్నాను, రెండు నిమ్మకాయలు సాల్ట్ అయితే కొంచెం తీసుకున్నాను, కొంచెం పసుపు అండి.
ఏడు మిరపకాయలు అలాగే ఇది తీసుకున్నాను. కొంచెం లాస్ట్
ఫస్ట్ వచ్చేసి మూడు కరివేపాకు రబ్బలు తీసుకున్నాను నేను. అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే మూడు తీసుకున్నాను. ఈ pulihora కి కావాల్సిన పదార్థాలు అండి. ఈ pulihora లో అయితే ఇన్ని ఐటమ్స్ వేసుకోవాలి. ఫస్ట్ రైస్ అయితే చూపించాను, తర్వాత అయితే ఇందులో ఏమేమి ఐటమ్స్ వేసుకోవాలో pulihora లో అయితే అన్నీ చూపించానండి.
ఇందులో
అసలు ఏంటంటే నేను చేసే pulihora లో చాలామంది కూడా రైస్లో ఏదో పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ అన్నీ వేసేసి చేసేయడం అనేది అది కాదు. అసలు ఆ pulihora చే తయారు చేయడం ఏంటంటే, మనం ఈ ఆవాలు ఉన్నాయి చూడండి, కొంచెం ఆవాలు మనం ఉదయమే ఈరోజు మనం pulihora చేసుకుంటామని మనం ప్రిపేర్ అయినప్పుడే మనం ఈ ఆవాలు అయితే కొంచెం నీటిలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఇది చిన్న రోలు ఉంటుంది కదా, ఎప్పుడు మన ఇంట్లో చిన్న చిన్ని రోళ్ళు ఉంటాయి కదండి. ఇదిగోండి, నేను ఆ ఆవాలు పక్కన పెట్టుకున్నాను. ఈ రోలు ఉంది కదా, ఇలాంటి చిన్ని రోల్లో ఈ ఆవాల
మెత్తగా అనేది
రుబ్బుకోవాలన్నమాట, చిన్న ముద్దలా చేసుకోవాలి.
నేనైతే
గ్యాస్ వెలిగించుకున్నానండి. అలాగే ఒక బాండీ తీసుకుని పెట్టుకున్నాను. pulihora అంటే చాలా ఈజీ అనుకుంటారు, కానీ కాదు, అందులో చాలా ఐటమ్స్ వేయాలి. ఊరికే బాండీ అయితే ఏడెక్కుతుంది చూడండి. చూడండి, నేనైతే కప్పు ఆయిల్ తీసుకు. చాలా మంది కూడా pulihora అనేటప్పటికీ ఎక్కువ ఆయిల్ వేస్తారు, నేనైతే ఎక్కువ ఆయిల్ వేసుకోవసరం లేదు.
ఉన్నాను. ఆయిల్
అయితే బాగా కాగింది చూడండి. నేనైతే ఫస్ట్ ఆవాలు వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆవాలు వేసుకోవాలి, ఎందుకంటే ఆవాలు పచ్చిగా ఉంటాయి కాబట్టి మనకి ఆవాలు అయితే వేసుకోవచ్చు. ఇలాగా ఇలాగ ఈ చిటపట్లు ఆడిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఈ ఆవాలు ఎండుమిర్చి అనేది మనకి బాగా కాగాలి చూడండి, యాగాలి బాగా కదండి.
వేగినాయి
కొంచెం వేరుశనగులు తీసుకున్నాను నేను, ఇవి కూడా వేసేస్తున్నాను చూడండి. ఈ వేరుశనగుళ్ళు pulihora కి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. pulihora లో వేరుశనగుళ్ళే ఎక్కువ చూసుకుంటారు చాలా. అయితే నేను మూడు మిరపకాయలు తీసుకున్నాను కదండి, ఇలా వేసుకోవచ్చు, ఇలా చిలుక్కుని వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు.
చాలా మంది.
అలాగే కొంచెం పచ్చెనపప్పు కూడా వేస్తున్నాను, అలాగే కొంచెం మినపప్పు కూడా వేస్తున్నాను చూడండి. అంటే మనం రైస్ తీసుకోవడం పెట్టి వేసుకోవాలి.
మన రైస్ ఎక్కువ అనుకోండి, తాలింపులు కూడా ఎక్కువ తీసుకోవాలి. వేసుకుంటున్నాను చూడండి. క్యారెట్ తురుము పెట్టుకున్నాను కదండి, ఈ క్యారెట్ కూడా లాస్ట్ని ఇలా వేసుకోవచ్చు. మూత పెట్టుకోవాలి కాసేపు, అంటే క్యారెట్ తురుము మరి ఉడకాలి కదా, దాని గురించి కొంచెం తాలింపు వేసుకున్నాం కదండి pulihora తాలింపు. తాలింపు అయితే తయారైపోయింది. క్యారెట్ కూడా ఉడికింది బాగా, చాలా అయితే చాలా బాగా ఉడికింది. చాలా బాగా pulihora అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ ఉంటుంది.
తాలింపు అయితే చూడండి, ఇది ఇలా అయిపోయింది. నేను అయితే తాలింపు ఇందులో వేసుకుంటున్నాను చూడండి. తాలింపు మొత్తం రైస్లో వేసాను. రైస్లో వేసి ఇలా కలుపుకుంటున్నాను చూడండి. ఇలా ముందు ఎందుకు పిండుతున్నానంటే నిమ్మకాయ pulihora కి కొంచెం నిమ్మకాయ రసం ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుందండి. చూడండి, నానబెట్టుకున్నాను కదండి, కొంచెం ఆవాలు నానబెట్టుకున్నాను కదండి. ఈ ఆవపిండి అయితే ఇలా మెత్తగా తయారు చేసుకోవాలి, ఇంకా మెత్తగా రుబ్బుకోవాలి. ఆవాలు అయితే మనం నానబెట్టుకున్నాం కదండి. ఈ ఆవాలు అయితే ఇలా పేస్ట్ లాగా మెత్తగా పచ్చి ఆవాలేనండి. ఈ ఆవాలు అయితే ఇలాగ మెత్తగా రుబ్బుకొని ఇలా కలుపుకోవాలి ఆవాలైతే. ఇదైతే ఎవరు చేయరు, చాలామంది వరకు తెలీదు, కొంతమందికి తెలిసిది. ఈ టేస్ట్ అనేది ఆవపిండి టేస్ట్ అనేది pulihora లో వస్తుంది అనమాట. ఈ ఆవపిండి టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది pulihora లో. మనమైతే గరిటెలతో కలుపుకుంటాము, అది కాదు. pulihora ఎప్పుడు కూడా ఇలా చేతితో కలిపితే అదొక రకమైన టేస్ట్ వస్తుంది. ఈ పచ్చిమిరపకాయలు కనుక ఎండుమిరగాయలు ఉన్నాయి, ఇలా ఉన్నాయి కదండి, ఎండుమిరగాయలు కూడా ఇలా చిదుపుకోవచ్చు. ఇలా చిదుపుకొని శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే చాలామంది కూడా pulihora చేతితో కలుపుకుంటేనే టేస్టీగా ఉంటుంది, ఆ టేస్టు బాగుంటుంది. ఎందుకంటే చేతితో కలిపిన ప్రతి ఒక్కరు అంటారు కదా, మా అమ్మ pulihora కలిపితే చాలా బాగుంటుంది, మా అమ్మగారు కలిపిన pulihora చాలా ఇదిగా ఉంటుంది అని చెప్తారు కదా బిడ్డలు ఎవరైనా సరే. అలాగా ఇలా చేతితో కలుపుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే చూడండి ఇలా కలిపాను, ఇలాగా ఇలా కిందకి ఇలా పైకి ఇలా కిందకి మీదకి మొత్తం కలపాలండి. ఈ pulihora తాలింపు అన్నం అనేది కాదు, ఇలా బాగా అంతా కలే కలవాలి బాగా. ఇలా పైకి కిందకి ఇలాగ ఇలా ఇలా కలుపుకోవడం వల్ల కిందకి పైకి బాగా ఇలా కలపడం వల్ల బాగా టేస్ట్ వస్తుంది అనమాట.
అన్నీ కలిపి.
కలుపుకున్నాను కదండి మొత్తం pulihora అంతా. నేనైతే ఒకసారి టేస్ట్ చూసేస్తాను. pulihora అయితే ఇలా టేస్ట్ చూస్తాం, చూసినప్పుడే మనకు తెలుస్తుంది pulihora అయితే ఎలాగా చాలా బాగా నచ్చింది. అన్నీ చాలా బాగా కుదిరాయి. కొంచెం పులుపు వేయాలి, అందుకు నేను చిన్నది నిమ్మకాయ రసం కొంచెం వేస్తాను, కొంచెం పులుపు తగ్గింది. అయితే చాలా బాగా వచ్చి వచ్చింది చూడండి. హలో అండి, ఈరోజైతే నేను నిమ్మకాయ pulihora రెడీ చేసాను. రెడీ అయిపోయిందండి. చాలా గుమగుమలాడుతా చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్టయితే మీరు కూడా తయారు చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.